మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి పెను ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూసేద్దాం. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 4 రోజుల కేరళ పర్యటనలో భద్రతా ప్రోటోకాల్స్ను ఉల్లంఘిస్తూ అత్యంత తీవ్రమైన వైఫల్యం చోటు చేసుకుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం శబరిమల ఆలయ దర్శనానికి వెళ్లారు. అయితే రాష్ట్రపతి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా హెలిప్యాడ్ ఉన్నట్టుండి కుంగిపోయింది. శబరిమల దర్శనం కోసం పతనంతిట్ట జిల్లాలోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం వద్ద వాయుసేన హెలికాప్టర్లో రాష్ట్రపతి దిగుతున్న సమయంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో రాష్ట్రపతికి ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు తెలిపారు. హెలిప్యాడ్ కుంగిపోవడంతో హెలికాప్టర్ చక్రం అందులో ఇరుక్కుపోయింది. శబరిమలకు చేరుకోవడానికి అత్యవసరంగా సిద్ధం చేసిన హెలిప్యాడ్ నాణ్యత లేమి వల్ల ఈ ప్రమాదం జరిగింది. హెలిప్యాడ్ను హడావిడిగా కొత్త కాంక్రీట్తో నిర్మించారు. ఆ కాంక్రీట్ పూర్తిగా ఆరిపోక ముందుకే దృఢత్వాన్ని పరీక్షించకుండానే వాడుకలోకి తీసుకురావడం ఈ వైఫల్యానికి మూల కారణం. రాష్ట్రపతి ప్రయాణిస్తున్న వాయుసేన హెలికాప్టర్ బరువు పడగానే ఆ పచ్చి కాంక్రీట్ పూర్తిగా కుంగిపోయింది. దీంతో హెలికాప్టర్ టైర్లు కింద ఉన్న బురద గుంతలో కూరుకుపోయింది. హెలికాప్టర్ ఒకవైపు వంగిపోయి అదుపు తప్పే ప్రమాదం అయితే ఏర్పడింది. అదృష్టవశాత్తు హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో వేగం తక్కువగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది. వెంటనే అప్రమత్తమైన వాయుసేన సిబ్బంది, స్థానిక పోలీసులు బలగాలు జీప్ వాహనాలను ఉపయోగించి హెలికాప్టర్ను అతి కష్టం మీద లాగి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఈ సమయంలో రాష్ట్రపతి ముర్ము సురక్షితంగా బయటపడగలిగారు. ఈ ఘటనపై విడుదలైన వీడియో దృశ్యాలు స్థానిక పరిపాలనా యంత్రాంగం నిర్లక్ష్యాన్ని కళ్లకు కట్టినట్టు చూపించాయి. అత్యున్నత స్థాయి భద్రతా ప్రోటోకాల్ను అనుసరించాల్సిన రాష్ట్రపతి పర్యటనలో ఇలాంటి ప్రాథమిక లోపం జరగడంపై భద్రతా నిపుణులు తీవ్రంగా విరుచుకుపడ్డారు. రాష్ట్రపతి వంటి కీలక వ్యక్తి పర్యటనకు ముందు హెలిప్యాడ్ నాణ్యత, దాని లోడ్ మోసే సామర్థ్యాన్ని కఠినంగా తనిఖీ చేయడం తప్పనిసరి. ఈ నిర్లక్ష్యం ప్రాణాంతక ప్రమాదానికి దారితీసిన అవకాశం ఉంది. ఇది చాలా తీవ్రమైన భద్రతా వైఫల్యం అని నిపుణులు స్పష్టం చేశారు. ఘటన జరిగినప్పటికీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమ ధైర్యాన్ని ప్రదర్శించి తన షెడ్యూల్ను ఏమాత్రం మార్చుకోకుండా శబరిమల అయ్యప్ప దర్శనం, ఆరతి కార్యక్రమాలకు నిర్దేశిత సమయానికి వెళ్ళారు. దేశ ప్రథమ పౌరురాలి భద్రతలో జరిగిన ఈ తప్పిదంపై రాజకీయ వర్గాల్లో పెద్ద దుమారం రేగింది. ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ఘటనను ఉద్దేశిత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పర్యవేక్షణ లోపాన్ని ప్రశ్నించింది. భద్రతకు సంబంధించిన ఈ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండించింది. అధికార భారతీయ జనతా పార్టీ ఈ ఘటనను సాంకేతిక లోపంగా లేదా స్థానిక పరిపాలన పొరపాటుగా పేర్కొంటూ వివాదాన్ని తగ్గించే ప్రయత్నం అయితే చేస్తోంది. ఈ వ్యవహారం తీవ్రత దృష్ట్యా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ఈ భద్రతా వైఫల్యంపై ఉన్నత స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భద్రతా విశ్లేషకులు, పౌర సరఫరాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ సంఘటన భవిష్యత్తులో అత్యున్నత నాయకుల పర్యటనల ఏర్పాటు విషయంలో కొత్త భద్రతా ప్రమాణాలు నెలకొల్పవలసిన అవసరం ఉందని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది friends, thanks for watching. Please like, share and subscribe.